నమస్కారం, ADN NEWS స్వాగతం. ప్రజాక్షేత్రంలో ప్రజల మన్ననలు పొందిన ADN NEWS మరో అడుగు ముందుకేసింది. ప్రజా సంక్షేమంతో పాటు రాజకీయ వార్తా ప్రక్షాళన, నేర సమాచారాలను సేకరిస్తూ మీ ముందుకొచ్చిన ADN NEWS మరో అడుగు వేసింది. సినిమా వార్తలను సైతం ప్రసారం చేస్తూ సినీ నటులతో ముఖాముఖి కార్యక్రమాలు నిర్వహించేందుకు సన్నాహాలు ప్రారంభిస్తున్న క్రమంలో నెల్లూరు జిల్లా మూవీ అసోసియేషన్ వారి ఆహ్వానం మేరకు నెల్లూరు పట్టణంలోని ఎస్కాన్ సిటీలో ఉన్న 25 కళా సంఘాల సినీ స్టూడియో నందు నిర్వహించిన వంశీ ఆర్ట్ మూవీ మేకర్స్ వారి లైబ్రరీ చిత్రం ప్రీ రిలీజ్ కార్యక్రమం నందు ADN NEWS channel అధినేత, ప్రజాదయం దినపత్రిక సంపాదకులు షేక్ అలీ పాల్గొన్నారు. ఈ నెల 23వ తేదీన విడుదల కానున్న లైబ్రరీ చిత్ర విడుదల సందర్భంగా దర్శకులు కోట్ల చంటి, నిర్మాతలు K Vamsikrishna, K Venkataramana pre release కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు హోటల్స్ రంగంలో పేరుగాంచిన ప్రముఖ వ్యాపారవేత్త అమరావతి కృష్ణారెడ్డి పాల్గొన్నారు. అవంతి కథానాయికగా నెల్లూరు జిల్లాకు చెందిన నూతన నటుడిని హీరోగా పరిచయం చేస్తూ ఈ నెల 23వ తేదీన ఈ చిత్రం విడుదల కానున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ తమను ఆదరించాలని చిత్ర యూనిట్ కోరారు.
కష్టపడిన వాళ్ళలో ఇంకొక వ్యక్తిని చెప్పాలి జయప్రకాష్తో పాటు, రసూల్. నేను మొదటి నుంచి సినిమాని చూశాను కాబట్టి చెప్తున్నా. ఎడిటర్ దీనికి అన్నీ తానే సినిమాని చేసినటువంటి ఎడిటర్ రసూల్ని కూడా ఈ వేదిక మీద నుంచి అభినందిస్తూ, నాతో పాటు యాక్ట్ చేసిన మిత్రులందరూ, అలాగే సినిమాకి వర్క్ చేసిన టెక్నీషియన్స్, మ్యూజిషియన్ శేఖర్ గారు, అలాగే నిర్మాతలుగా వెంకటరమణ గారు, కృష్ణవంశీ అనుకుంటారు ఒక ఆయన. అంటే డబ్బు లేనిదే సినిమా లేదు సార్. ఆ డబ్బుని పెట్టే క్రమంలో కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు చంటి, కానీ అన్నీ ఎదుర్కొని ఈరోజు సినిమా రిలీజ్ స్థాయికి తీసుకొచ్చినందుకు చంటికి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో చంటి మరిన్ని సినిమాలు డైరెక్ట్ చేయాలని, మంచి డబ్బులు కూడా సంపాదించాలని కోరుకుంటూ, ముందు అది లేనిది ఏది లేదు కాబట్టి. So thank you, thank you one and all. Chanti ఒకసారి వచ్చేయమా.
నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మన 25 కళా సంఘ అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నిన్నటి నిన్న మళ్ళీ పోస్టర్ రెడీ చేశాడు. నిన్నటి నిన్న మళ్ళీ పోస్టర్ చేస్తున్నాడు, హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. వచ్చి పోస్టర్ రెడీ చేసి ఎవరు కూడా ప్రొడ్యూసర్లు కానీ ఎవరు కూడా దాన్ని అవకాశంగా తీసుకోవద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ప్యాషన్ ఉంటుంది. ఆ ప్యాషన్ అవకాశంగా తీసుకొని డబ్బులు తీసుకోవడం, కొన్ని కొన్ని చేయడం, వాళ్ళ ప్యాషన్తో ఎవరు ఆడుకోవద్దు. ఎందుకంటే అందం పెరుగుద్ది. డిఓపిగా నేను ఏమంటానంటే, ఆర్టిస్టుల కళాకారులు గుర్తించినప్పుడు ఏ విధంగా తీయాలి, డైరెక్టర్ ఏం చెప్తున్నాడు, నీకు ఏమర్థం అవుతుంది, డైరెక్టర్ డిఓపి ఎలా ఉన్నదంటే ఒక కమ్యూనికేషన్ వాళ్ళిద్దరి మధ్యలో చాలా బాండింగ్ ఉండాలి. డిఓపి అని నువ్వు సైన్ చేసినప్పుడు డిఓపి పనే చేయాలి, డైరెక్టర్ పని చేయకుండా. సో ఎడిటర్ కూడా, ఎడిటర్గా నువ్వు సైన్ చేసినప్పుడు ఈ సీన్ లాగ్ అయింది అని నువ్వు చెప్పకూడదు. ఎందుకంటే ఆయన విజన్లో ఒకటి ఉంటుంది, అలా తీద్దాం అలా తీద్దాం నువ్వు చెప్పకూడదు. ఆయన ఏం చెప్తే చేయడం నీ పని. సో ఇక్కడ పిఓపిలుగా ఈ సినిమాకి ఎంతో కష్టపడి ఫైనాన్షియల్గా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆయన ముందు.
నా పేరు ఉప్పలపు సూర్యశేఖర్. నాకు ఒక సాంగ్ విని నాకు అవకాశం ఇచ్చారు చంటి గారు. మొత్తం సినిమా మొత్తం నేనే చేసి మీరే చేసేయండి అని చేయించారు. అది మీరు అందరూ ఆదరించి నాకు సపోర్ట్.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సో ఈ మూవీకి వెన్నంటే
కో డైరెక్టర్గా, రైటర్గా చేశాను. చాలా సంతోషం. ఇప్పుడు రిలీజ్ అవుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. సినిమా వెనక ఎంత కష్టపడ్డామో అది.
సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి మేము పిలిచిన వెంటనే మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి 25 కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారిని మీ చప్పట్లు ఫిలిం ఛాంబర్ తరపు నుంచి చాలా హెల్ప్ చేస్తున్నారు. ఇంకా కూడా మీ తరపున మాకు సహాయం అందాలి సార్ రావు గారు, thank you. అన్నీ ఉంటాయి అంటే అన్నీ చెప్తే తెల్లారిపోతాయి కాబట్టి క్లుప్తంగా మన చంటిని
ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు కొడతా ఉంటే హీరో గారు వస్తా ఉన్నారు.
నమస్కారం. ఎందుకంటే ముందుగా వేదిక మీద ఉన్నటువంటి 25 కళ అయినా మాకు ఇంచుమించు దైవంతో సమానం. ఎందుకంటే ఈ సినిమా నేను స్టార్ట్ అయిన 4 ఇయర్స్ పెట్టింది. ఈ 4 ఇయర్స్లో నేను చాలా స్ట్రగుల్స్ అనిపించాను. నేనే కాదు, ఏ డైరెక్టర్ అయినా సరే, ఏ ప్రొడ్యూసర్స్ అయినా సరే ఇదే స్ట్రగుల్ అనిపిస్తారు. చాలామంది అనుకునేది ఏంటంటే సినిమా చేసే వాళ్ళ దగ్గర చాలా డబ్బులు ఉంటాయి, వాళ్ళు లైఫ్ చాలా కలర్ఫుల్గా ఉండిద్ది అని అనుకుంటారు. అది ఏది నిజం కాదు. నాకు తెలిసి ఏ పని చేసినా కానీ చాలా ఈజీగా ఉండిద్ది, ఒక్క సినిమా తప్ప. ఇలా చూడటానికి కారణం ఏంటంటే 24 క్రాఫ్ట్లో 24 క్రాఫ్ట్లు, 24 రకాల మనుషులు, 24 రకాల మైండ్లు. దీంట్లో ఒక్కొక్కళ్ళ బిహేవియర్ ఒక్కొక్క విధంగా ఉంటుంది, ఒక్కొక్కళ్ళ బిహేవియర్ ఒక విధంగా ఉంటుంది. వీళ్ళందరినీ కలుపుకొని ఒక సినిమా చేయటం ఒక ప్రాసెస్. ఈ ప్రాసెస్ అంతా పక్కన పెట్టిన తర్వాత సినిమా పోస్ట్ ప్రొడక్షన్. అక్కడ మనలాంటి చిన్న ప్రొడ్యూసర్లు, డైరెక్టర్ల పరిస్థితి ఎలా ఉండేదంటే, సినిమా చేసేసరికి డబ్బులు అయిపోతుంది, పోస్ట్ ప్రొడక్షన్కి వెళ్ళేసరికి డబ్బులు ఉండవు, ఏం చేయాలో తెలియదు. ఇప్పుడు అలాంటి పొజిషన్లో ప్రతి ఒక్క డైరెక్టరు, ప్రొడ్యూసర్ స్ట్రగుల్ అయ్యేది పోస్ట్ ప్రొడక్షన్. ఈ పోస్ట్ ప్రొడక్షన్ కంప్లీట్ చేసుకున్నాం, అయిపోయిందిలే అనుకునే లోపు అతిపెద్ద ప్రాబ్లం రిలీజ్. చిన్న సినిమా అంటే ఎవరు థియేటర్ ఎవరు, ప్యాడింగ్ ఆర్టిస్టులు కావాలి, పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్ కావాలి, మంచి కథ కావాలి, కంటెంట్ కావాలి, ఓవరాల్గా మొత్తం పెద్ద పబ్లిసిటీ ఉండాలి. అప్పుడు మాత్రమే సినిమాలకి థియేటర్స్ వస్తాయి, లేకపోతే రావు అనేది ఒక నానుడు ఉంది. నానుడే కాదు, అది నిజం కూడా. నేను ఒకటే చెప్తాను, అప్కమింగ్ డైరెక్టర్స్ కానీ లేదా డైరెక్టర్గా ఉన్న వాళ్ళు కానీ రావాలనుకున్న వాళ్ళు కానీ నేను ఒకటే చెప్తాను, నేను పడ్డ స్ట్రగులు దయచేసి ఎవరు పడొద్దు. అలా అని చెప్పి రావద్దు అంటలేదు. మీరు ఏ సబ్జెక్ట్తో వచ్చినా సరే కాన్ఫిడెంట్గా మంచి సబ్జెక్టు, మంచి ప్యాడింగు, మంచి క్వాలిటీతో సినిమా తీయాలి అనుకుంటేనే, తీయగలము అనుకుంటేనే ఈ ఫీల్డ్లోకి రండి, లేదంటే వద్దు.
లైబ్రరీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా thank you, thank you so much. And specially 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారికి స్పెషల్ thanks, ధన్యవాదాలండి మీకు స్పెషల్లీ. అంటే కృష్ణారెడ్డి గారు ఒక ఫ్రెషర్స్ నుంచి సీనియర్ ఆర్టిస్ట్ వరకు ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తారు. అది ఎందుకో నాకైతే తెలియదు, కానీ ఒకసారి వినాలని ఉంది. ఈ సపోర్టింగ్కి మీరందరూ ప్రతి ఒక్కరూ క్లాప్స్ కొట్టి మీ అభినందనలు తెలియజేయాలి.
నాకే తెలియదు జీవితం ఎట్ట పోతుందో, ఏం జరుగుతుందో తెలియదు, నేనేం చేస్తే అర్థం కావట్లేదు. సరేనా, ఎక్కడ స్టార్ట్ అయిందో ఎక్కడ పోతుందో. ఇప్పుడు చూసే స్టేజ్ మీద అందరూ మాట్లాడి ఇంతమంది హృదయాల్లో నేను ఉన్నానా అనిపించింది నాకు. అంటే నేను ఇన్ని మంచి పనులు చేస్తున్నానా, ఇంతమంది ప్రోత్సహిస్తున్నానా, నేను వాళ్ళకి ఏం చేసింది లేదు, ఎవరికేం డబ్బు ఇచ్చింది లేదు. కానీ ఒకరందరూ వారి కష్టం వారిది, వారందరూ కూడా మనసిప్పి మాట్లాడటం. ఇప్పుడు ఈ స్టేజ్ మీద చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎక్కడో టీవీల్లో హైదరాబాదు, ఎక్కడో బాంబేలో చూసే ప్రోగ్రామ్స్ని ఈరోజు స్టేజీ మీద మనందరం మాట్లాడుతుంటే నాకు సంతోషం. మా నెల్లూరు వారు, మన బిడ్డలు ఎదిగారు, డైరెక్టర్లు అయ్యారు, ప్రొడ్యూసర్లు అయ్యారు. వారు మనసిప్పి మాట్లాడుతున్నారు. అంటే వెంకీ కానీ, రాంప్రసాద్ కానీ, అలాగే మిగతా రవి కానీ, వీళ్ళందరూ డైరెక్టర్సు, వీళ్ళందరూ కూడా, అలాగే శివలెంక జనార్దన్ కానీ, రెమో కానీ, వీళ్ళందరూ కూడా సినిమా తీశారు. లింబో సుధాకర్ రెడ్డి గారు కానీ, ఒక వేదిక మీద మన బిడ్డలు మాట్లాడుతున్నారు. ఎక్కడో పోయేసి అదిగో హీరోయిను, అదిగో హీరో, ఆయన వెనక పరిగెత్తే కంటే మనమే హీరోలు, మనమే హీరోయిన్లు, మనమే కమెడియన్స్. అంటే ఆ విధంగా మనం మార్పు తేవాలి. నెల్లూరులో ఒక హబ్గా తయారవ్వాలి సినిమా. ఎందుకు నెల్లూరులో అంటే నెల్లూరులో సినిమా పుట్టింది ఇక్కడి నుంచి. సినిమా డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు అయ్యారంటే ఇక్కడి నుంచే పోయారు. నా చిరంజీవి గారు మెగాస్టార్ ఇక్కడి నుంచి వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు, ఇక్కడ నాగభూషణం గారు, రాజనాల గారు, ఆనాటి వాళ్ళంతా ఇక్కడి నుంచి బయలుదేరారు. తర్వాత తరంలో కూడా మనం లెక్కేసుకుంటే చిరంజీవి ఇక్కడి నుంచి వెళ్ళారు. అంటే వీళ్ళందరూ మనోళ్ళు ఒక్కొక్కరు చిరంజీవి అవ్వాలి, ఒక్కొక్కరు అల్లు అర్జున్ కావాలి, ఒక్కొక్కరు రాజమౌళి కావాలి, సరేనా, ఒక్కొక్కరికి ప్రశాంత్ వర్మ, ఇలాంటి మనమే తయారు కావాలి. అంటే ఇలా ఎందుకు చేయకూడదనే ఉద్దేశంతో నేను స్టార్ట్ చేయటం. అంటే మనిషికి ఏదో ఒకటి ఉండాలి, ఒక పేకాటో లేదా గుర్రాలాటో ఏదో ఒకటి. కానీ నాకు కళాకారుల ఆట మొదలైంది. అంటే ఒక జర్నీ. దేవుడు మనకి అన్నీ ఇచ్చాడు, మనం సమాజానికి ఏమి ఇవ్వాలి, సమాజంలో ఏమి మనం చేయాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ అయ్యాము. దాంతోపాటు మా కన్వీనర్సు హరిబాబు గారు, తను ఈనాటికి కూడా ఏమి ఆశించకుండా మాతో పాటు 20 సంవత్సరాలు జర్నీ చేశారు. ఏ కళాకారికి ఇబ్బంది అయినా కానీ అమీర్ జాన్ గారు, భాస్కర్ గారు, అలాగే పోసు రత్నం గారు, వీళ్ళందరూ కూడా నాతో మొదటే జర్నీ చేశారు. ఎన్సీఏ అసోసియేషన్లో శివలెంక జనార్దన్ గారు చాలా స్ట్రాంగ్గా దాన్ని చేయటం, దానికి సపోర్టింగ్గా కట్టప్ప గారు కానీ, మురళీకృష్ణ గారు కానీ, అలాగే మన ప్రశాంత్ వర్మ కానీ, మన ప్రశాంత్ రెడ్డి కానీ, రవి గారు కానీ, రెమో గారు కానీ, వీళ్ళందరూ నిలబడపోతారు. ఈరోజు అన్నీ మా 20 కళా సంఘాల కంటే నెల్లూరు అసోసియేషన్ స్ట్రాంగ్గా ఉంది.
తప్పకుండా మనం సక్సెస్ అవుతాం. కానీ దేవుడు రాయాలి, దేవుడు రాస్తేనే జరుగుతుంది. నీ జీవితంలో నువ్వు డైరెక్టరా ప్రొడ్యూసర్ అవ్వాలని చెప్పేసి అంటారు. కాబట్టి నేను మీ అందరి సంతోషం కోసం అవంతిక గారు అడిగినట్టుగా ఎందుకు చేస్తాడో నాకు తెలియదు, ఏం జరుగుతుందో నాకు తెలియదు, జర్నీ సాగుతుంది. కాకపోతే నాలో ఉన్న చెడ్డగుణం ఏంటంటే అబద్ధం ఆడినా మోసం చేసినా నేను భరించలేను. వాళ్ళు రాని ఎవరైనా సరే అది ఖచ్చితం. నువ్వు ఆకలి అని చెప్పు, నేను తీరుస్తాను. కానీ మనకి ఆ బిర్యానీని వచ్చి నాకు ఆకలి అంటే నేను ఓర్చుకోలేను. కాబట్టి అబద్ధం మోసం లేకుండా ఉంటే అందరికీ సపోర్ట్ చేస్తాను. ఎవరైనా కూడా తప్పు చేస్తే నేను వాళ్ళని రాని, అది మొదటి నుంచి కూడా సిద్ధాంతం. ఎవరైనా కూడా నేను మొదటి నుంచి కూడా పంపించాను, అది ఎవరైనా సరే. కాబట్టి మనం అందరం కూడా నీతిగా చేసి ఈ సినిమా ఇండస్ట్రీని బతికించుకోవాలి. ఇక్కడికి రాజమౌళి గారే రావాలి, ఒక సినిమా తీస్తారని చెప్పేసి రావాలి. అంటే నెల్లూరులో ఉన్న ఐక్యత చూసి రావాలి, సరేనా? పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి మేము సినిమా తీసే విధంగా చేయాలి. కేవలం మీ ఐక్యత అంటే మీరు ఏదో జరిగిపోతుందండి పిలిచారులేండి మాట్లాడడం కాదు. ప్రతి ఒక్కరూ నేను సైకిల్ తొక్కాను, స్కూటర్ తోలాను, కారులో తిరుగుతున్నాను, దేవుడు ఇస్తున్నాడు. నా వృత్తి ఏంది? హోటల్. నేను వ్యాపారం చేసుకుంటూ అదే దేవాలయం నాకు, దాంట్లోనే నేను సక్సెస్ అయ్యాను. దాని ఇండస్ట్రీకి వెళ్ళాను. తర్వాత అందరు సపోర్ట్ చేస్తున్నాను. కాబట్టి ఎవరైనా కూడా జీవితం వృత్తి ఎన్నుకోండి, నిష్కలంగా చేయండి, తప్పకుండా మనం సక్సెస్ అవుతాము. కాబట్టి అవంతి కలిగినట్టుగా ఎందుకు మీరు ప్రోత్సహిస్తారో నాకు తెలియదు. కాకపోతే టీవీలో చూసినప్పుడు మన వాళ్ళు ఎందుకు టీవీలో ఉండకూడదు, సినిమాలో ఎందుకు ఉండకూడదు అనే భావంతో చేస్తున్నాను. ఈ జర్నీ ఎంతవరకు సాగుతుందో, ఎంతవరకు క్లోజ్ అవుతుందో తెలియదు.